C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇంట్లో దీపారాధన చేసినప్పుడు ఆ దీపాలు ఫోటో దేవుడి ఫోటోల వైపుకు ఉండాలా, వెలిగిస్తున్న మన సైడ్కు ఉండాలా, ఆపోజిట్లో ఉండాలా? ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నిజంగా అసలు ఏ రకంగా ఉండాలి, ఏ వైపున వెలిగించాలి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, దీపారాధన ఇంట్లో
అవును గురుగారు.
ఇంట్లో దీపారాధన ఎందుకు చేస్తాము అంటే అమ్మా, మనం తెచ్చిపెట్టుకున్న పన పటమే లేదా మనం తెచ్చిపెట్టుకున్నటువంటి విగ్రహాలే కదా.
అవును అవును గురుగారు
మరి విగ్రహాలు కనపడలేదనే, లేకపోతే పటం ఎలా ఉంది ఒకసారి ఇంకోసారి చూసుకుందాము అనే అనేటువంటిది కాదు. ఇక్కడ ఇంట్లో ఇంటికంతా కూడా దీపం ఏమిటి అంటే, మామూలుగా ఉదయం లేవంగానే భగవంతుణ్ణి కాస్త స్మరించుకోవటం. మన ఇంటి దేవుడు ఎవరైతే ఆ ఇంటి దేవుడి పటం ఒకటిని పెట్టుకుని దీపారాధన చేయటం. ఈ దీపారాధన చేసేటువంటి దాంట్లో కూడా చాలాసార్లు చెప్పుకున్నాము, సాధ్యం త్రివర్తి సంయుక్తం అని మూడు ఒత్తులు ఏకముగా చేసి ముందు నూనె పోసిన తర్వాత ఒత్తులు అందులో వెయ్యాలి అని చెప్పాం.
ఆహా.
ముందు ఒత్తులేసి నూనె పోస్తూ ఉంటారు చాలామంది.
అవును అవును అవును.
అలా కాకుండా నూనె పోసిన తర్వాత ఒత్తులు వేయటం. ఈ రోజు దీపారాధన సెమ్మెలు కూడా ఎప్పటికప్పుడు తుడుచుకొని పెట్టడం. సాయంకాలం తుడవక్కర్లేదు, అలాగే కొంచెం ముందుకు జరిపి ఒకవేళ ఉన్నటువంటి ఒత్తిని మనం మళ్ళీ పునః వెలిగించుకోవచ్చు. కానీ మళ్ళీ మరుసటి రోజు ఉదయం మాత్రం అదే ఒత్తిని ముందుకు జరిపి వెలిగించటం అనేటువంటిది శ్రేయోదాయకం కాదు, వేరే ఒత్తులు వేయవలసినటువంటి. అందుకే మనం కూడా ఇడిచిన వస్త్రాలు మరుసటి రోజు వేసుకోకూడదు, స్నానం చేసిన తర్వాత వేరే ఉతికిన వస్త్రాలు వేసుకుని బయలుదేరాలి అనేటువంటి వస్త్రం ఎప్పటికప్పుడు మార్చడమే.
వేసుకో. అవును.
అందుకే మనం వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఒత్తి పత్తి ఏ దేవునికైనా ప్రదర్శి మనం ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు కొన్నిసార్లు ఆయిల్ ఉండిపోతుంది కదా గురుగారు, అది మళ్ళీ ఉపయోగించవచ్చా
మనము వ్రతాలలో మరుసటి రోజుక వినియోగించకూడదు, ఆ ఆయిల్ తీసేయాల్సింది ఒకటి.
మరుసటి రోజుకి? చూడు.
ఎందుకు ఆ ఆయిల్ తీసేసి శుభ్రంగా తుడవాలి సెమ్మెల్ను.
ఓకే.
అక్కడే మన కకృతి అనేటువంటిది పనికిరాదు.
కనిపిస్తుంది అక్కడే అందరికి కకృతి కూడా.
అందుకే అందుకే చెప్పి అందుకని ఇక్కడ దీపారాధన అనేటువంటిది ఎప్పుడైతే అది కాస్త మనము దీపారాధన చేయటం అనేది మీరు అన్నది దేవుడి పైకి, మనకు దేవుడేమో ఇంట్లో పశ్చిమ ముఖంగా ఉంటాడు, దీపాలు కూడా దేవుణ్ణి చూస్తూ ఉండాలి.
ఆ! హ్మ్. అవును. హ్మ్. అంటే
మనము దేవుడికి వైపు కదా చేయాలి దీపారాధన.
అవును. అవును.
దేవుడి వైపుకు చేసినప్పుడు దేవుడు తనకు చేసినట్టుగా భావిస్తాడు. మనం ఎవరికి చేస్తున్నాము, ఎందుకోసం చేస్తున్నాము, దేవుడు ఎక్కడున్నాడు, దేవుడి పటం ఎక్కడుంది, దేవుడి విగ్రహం ఎక్కడుంది
ఆయన కోసం. హ్మ్. హ్మ్. హ్మ్.
కదా.
అవును.
తూర్పు ముఖముగా ఎప్పుడైతే తూర్పు ముఖముగా గనక మనము ఈ జ్యోతి జ్యోతులు మామూలుగా దీపాలు గనక వెలిగించడం అనేది ఎప్పుడైతే చేస్తాం, ఎక్కడైనా తూర్పు ముఖంగా వెలిగించడమే ధర్మం, పద్ధతి.
హ్మ్. ఓకే. హ్మ్.
మనకు ఉదయిస్తుండేటువంటిది సూర్యుడు కూడా వెలుగు తూర్పునే కదా వెలిగిస్తూ మనకు ఉదయిస్తున్నాడు.
అవును గురుగారు.
అది అంటే ఒక రకంగా నిత్యము ప్రకాశించేటువంటి సూర్యుడికి కూడా మనము ముందు దీపారాధన చేసుకుంటాం.
హ్మ్.
అందుకే మనము వెలిగించినటువంటి దీపారాధన సూర్యుడు వచ్చేదానికంటే ముందు ఉండాలి.
ఓకే.
అది ఇటువైపుకు పడడం, ప్రసరింపడం జరగడం అనేది జరుగుతుంది అనమాట.
హ్మ్.
కిరణాలు ఇటువైపుకు ప్రసరించడం అనేది జరుగుతాయి.
హ్మ్.
ఎప్పుడైనా ఇంట్లో వాళ్లకు మేలు జరగాలి అని అనుకున్నప్పుడు, మనకు ఇల్లంతా అనుకూలించాలి, మేలు జరగాలి అని అనుకున్నప్పుడు పటం ఎటువైపు అయితే ఉందో పటం వైపు, దేవుడి వైపు చేయడమే ఎప్పుడు కూడా సాంప్రదాయము, శాస్త్రంలో ఉండేటువంటి మాట. ఎక్కడో మనం ఐదు రకాల ఇవి ఉంటాయి మళ్ళీ దీపాలు.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఐదు చోట్ల ఐదు ముఖాల సెమ్మే ఉంటుంది కదా, అలాంటివి ఉన్నప్పుడు ఐదు వైపులా మనం వెలిగించవచ్చు.
అవును. కార్నర్స్. హ్మ్. ఫైవ్ ఉంటే ఫైవ్ వెలిగించాల్సిందే.
ఐదు ఐదు ఒక్కొక్కటి ఒత్తి వేసి వెలిగించవచ్చునప్పుడు, రెండు రెండు కాకపోయినా ఒక్కొక్కటి వేసి వెలిగించవచ్చును.
ఆహా! ఓకే.
ఇంకొక మాట చెప్తాను, ఒకే సెమ్మె పెట్టి రెండు దీపాలుగా రెండు రెండు ఇట్లా ఒత్తులు వేసి రెండుగా వెలిగిస్తుంటారు.
హ్మ్.
అది చాలా తప్పు.
ఆహా!
అలా వెలిగించరాదు. రెండు దీపపు కుందులు ఉంటేనే వెలిగించాలి, అటువైపు ఇటువైపు.
హ్మ్.
ఒకే దాంట్లో రెండు వెలిగించటము మంచిది కాదు.
రెండు వెలిగించు. ఓకే.
ఇంకొక మాట చెప్తాను, ఈ రెండు దీపారాధనలు వెలిగించినటువంటి దా తర్వాత మనం ఏదో ప్రత్యేకంగా ఒకటి దీపము అని పెడుతూ ఉంటాం, ప్రత్యేకమైనటువంటి దీపము అని.
హ్మ్.
అది అందుకనే వాటికి మధ్యలో పెట్టరాదు ఎప్పుడూ కూడా.
ఈ రెండు దీపాలకి మధ్యలో.
ఈ రెండు దీపాలకు మధ్యలో ఎప్పుడూ పెట్టరాదు.
హ్మ్.
అది ప్రత్యేకముగా ఒక స్థానము అని అనుకూలం చూసుకొని పెట్టాల్సిందే. ఇప్పుడు ఈ ఉప్పు దీపమని ఏదో అది పెడితే వస్తుంది, ఇది పెడితే మన తృప్తి కోసం మనం ఏదో ఇవి పెడితే మంచిది అనేటువంటి ధోరణితో పెట్టేటువంటి విధానంలో పెడుతూ ఉంటారు.
అవును. హ్మ్.
అందుకని అలా చేస్తే ఒక విధానం, అది ఆ రెండిటికి మధ్యలో పెట్టరాదు.
హ్మ్.
ఇట్లా మూడు దీపాలు మూడు వరుసగా ఉండటము కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే.
ఇవి కొన్ని చాలా దీపాలు వెలిగించేటువంటి విధానములో కూడా ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. ఇప్పుడు కొన్నిసార్లు ప్రమిద మధ్యలోంచి ఒత్తి వచ్చి ఒక దీపం వెలుగుతూ ఉంటుంది కదా గురుగారు, అవి వెలిగించొచ్చా?
అవైనా దాంట్లో రెండు వేసి కదా ఒత్తి పైకి తీస్తాం, రెండు ఒత్తులేసి పైకి చేస్తాం.
వత్తిలు రెండు. ఆ!
నువ్వు మీరు పైకి పెడుతున్నారా కిందికి పెడుతున్నా, ముందుకు ఆ ముందుకన్నా పెట్టాలి, పైకన్నా ఉండాలి, ఉండొచ్చు, తప్పులేదు.
అవును. ఓకే. హ్మ్.
ఊర్ధ్వము ఎందుకంటే మనలో ఉండేటువంటి జ్ఞాన జ్యోతి మీరు ముందుకు పెట్టినా జ్యోతి అయితే ఇట్లనే కదా వెలుగుతుందమ్మా, స్ట్రైట్గా కదా వెలుగుతుంది.
హుహు. స్ట్రైట్‌గానే. అవును. అవును. అవును.
జ్యోతి ఎప్పుడూ కూడా అది ఉంది అంటే మనము మనకు వెలగాలి, మనం పైకి ఎక్కి రావాలి, మన జీవితము ముందుకు నడవాలి అనేటువంటి అంటే దాని అర్థం ఏమిటి?
హ్మ్. హ్మ్.
అలా పైకి ఉంటేనే కదా మనము ముందుకు మన సెమ్మెలు ముందు వైపుకు పెట్టి మనం పక్కకు పెట్టి చేస్తూ ఉన్నా జ్యోతి ఎదురుగానే వెలుగుతుంది కదా, పైకే కదా వెలుగుతుంది.
అవును.
ఇందులో అయినా జ్యోతి పైకే వెలుగుతుంది.
హ్మ్.
పెట్టవచ్చు, మధ్యలో ఉండి కూడా పెట్టవచ్చు, అది ఏం తప్పు కాదు.
ఓకే. హ్మ్.
అదన్నా చేయొచ్చు, ఇదన్నా చేయొచ్చు. కానీ తూర్పు ముఖంగా ఉండటమే శ్రేయోదాయకం ఎప్పుడు కూడా.
హుహుహు.
అంతేగాని ఇలా ఎలా బుద్ధి పుడితే అలా చేయడం అనేది కరెక్ట్ కాదు ఒకటి. ఇంకొకటి అగ్గిపెట్టెతో వెలిగిస్తూ ఉంటారు, అది కరెక్ట్ కాదు.
అవును. ఆ!
ఎప్పుడైనా మనము అగరబత్తీలను వెలిగించుకొని అగరబత్తీల ద్వారా వెలిగించడం, లేదా ఒక ఒత్తి మన మంగళహారతి పలకలో పెట్టుకొని వెలిగించి ఒత్తి ద్వారా వెలిగించటము కానీ అలా చెయ్యాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడు కూడా ఇవి అశుభాలన్నమాట. అగ్గిపుల్లతో వెలిగించటం అనేటువంటిది అది అశుభం, శుభానికి కాదు.
హ్మ్. హుహుహు.
అలా వెలిగించరాదు. ఇది
కొన్నిసార్లు ఇప్పుడు దీపం వెలిగించగానే కొండెక్కిపోతుంది. అక్కడ మనం పూజ రూమ్‌లో ఉండంగానే. అలాంటప్పుడు అంటే దాన్ని ఏదైనా అశుభంగా భావించొచ్చంటారా? తిరిగి అదే వత్తి పైన మళ్ళీ దీపం వెలిగించొచ్చా? మళ్ళీ వత్తి మార్చాలంటారా గురుగారు?
వెలిగించవచ్చమ్మా.
హ్మ్.
ఒక్కోసారి ఏదో గాలికో ఏదో చిన్న దీనికి ఏదో ఇది కావచ్చు. నిజానికి వెలిగించినా ఉన్నట్టుండి మీకు ఇంకో మాట చెప్తాను, దీపారాధన చెయ్యంగానే కాస్త రెపరెపలాడుతూ ఏదన్నా కొంచెం అటు ఇటు అయిందనుకోండి, అంటే అది అశుభము అనేటువంటిది చిహ్నం మనకు తెలుస్తుంది.
హ్మ్.
ఏదో ఇబ్బంది జరగబోతుంది అని.
ఓ
సెమ్మెలు నల్లగా అయినాయనుకోండి, సెమ్మెలు నల్లగా అవుతాయి ఒక్కోసారి, బాగా నల్లగా అయిపోతాయి. అప్పుడు అశుభము గోచరిస్తుంది, ఏదో అశుభము మీకు తెలు మీకు ఇబ్బంది కలగబోతున్నది అని తెలుస్తుంది ఇలా రెపరెపలాడితే.
ఓకే.
ఏదైనా మనసులో మామూలుగా వెలుగ మనం వెలిగించంగానే నిటారుగా వెలుగుతున్నాయి అనుకోండి రెండు కూడా, మీకు మేలు జరుగుతుంది అనేటువంటి సంకేతము. ఆ దీపారాధనలో ఏముందండి, ఏదో గాలికి ఒక్కోసారి ఏదో పొరపాటుకు జరుగుతుంది అట్లా అనుకుంటాం మనం. మన ప్రతిదీ మానవుడి జీవలక్షణం ఏమంటే ముందు ఆ ఏముందిలే అని నేలకి తీసేయడమే మనకు మనకు తెలిసిన విద్య అది మామూలుగా.
అవును, తెలిసిన విద్య. అవును గురుగారు.
మనకు గొప్ప విద్యలు మనకు తెలుసు, ఇవి మంచివి తెలియదు కదా. ఈ అద్భుతమైన విద్యలు తెలుసు కాబట్టి అట్లా అనుకుంటాం. అలా అనుకోరాదు, ఇది వాస్తవం. ఏది యథార్థమో దాన్ని తెలుసుకోవాలి.
ఓకే.
అలా నల్లగా శమ్యమా ఒక ఇది అవుతుంది అంటే ఏదో అశుభము గోచరిస్తూ ఉన్నది, ఎక్కడో తేడా జరుగుతూ ఉన్నది అనేది అప్పుడే అర్థమవుతుంది. ఇలాంటి సూచనలన్నీ కూడా ఉంటాయమ్మా దీపారాధనలో కూడా.
ఓకే.
అవి చూసుకొని ముందుకు పోవటమే.
ఇప్పుడు ఈ దీపారాధన చెంబలు కూడా అంటే ఇత్తడివి, స్టీల్వి, వెండివి రకరకాలుగా వాడుతూ ఉంటారు గురుగారు. ఏది శ్రేష్టం అంటారు?
అమ్మా మట్టి, ఇత్తడి, వెండి ఇవి శ్రేష్టం.
స్టీల్ వాడకూడదంటారు.
స్టీల్ వాడరాదు, స్టీల్ దీపారాధనకు వాడరాదు.
ఓకే.
దీపారాధన దగ్గర దేవత దేని దగ్గర రాగివి కానీ, రాగి పాత్రలు కానీ, మన ఇత్తడి పాత్రలు కానీ ఇవే వాడాలి తప్ప స్టీల్ వాడరాదు.
ఓకే.
స్టీల్ ఇనుము అవి మంచిది కాదు.
ఆహా. కొన్నిసార్లు గురుగారు దీపారాధన చేసిన తర్వాత వత్తి దగ్గర పువ్వులాగా ఇట్లా నల్లగా వచ్చేస్తుంది కార్నర్కి, అలా రావటం కూడా అశుభం అని చెప్పి అంటూ ఉంటారు.
అదే కదా నేను చెప్తున్నాను. అలా అయితేనే కదా సెమ్మె నల్లగా అవుతుంది. ఎప్పుడు అలా కారాదు.
ఓకే.
అలా కాకుండా అది వెలగటం అనేటువంటిది శుభం. ఇంట్లో ఏదో నెగటివిటీ ఉంది, ఇబ్బంది కలుగుతుంది అనటానికి ఇదే.
ఓకే. ఆహాహా.
అది మనకు ఏదో ఇబ్బంది కలగబోతుంది అని సూచన తెలుస్తుంది అది. అందుకనే అది
ఓకే. ఇప్పుడు ఈ దీపారాధన అయిపోయిన తర్వాత ఖచ్చితంగా దీపం దగ్గర కూడా అక్షతలు, పువ్వు ఇవన్నీ పెట్టాలి అంటూ ఉంటారు. నిజంగా అలా చేయాలా గురుగారు?
ఖచ్చితంగా అమ్మ. దీపారాధన అంటే ఏమిటి? దీపం వెలిగించి ఊరికే కూర్చోవడం కాదు. దీపారాధన అంటే దీపాన్ని ఆరాధించడం మొట్టమొదట. ఏమిటి దీపాన్ని ఆరాధించడం? దేవుడికి నమస్కారం చేసుకుంటాం.
అవును.
దీపారాధన ముందు మొట్టమొదట దీపారాధన సెమ్మెల్లో దీపారాధన వెలిగించిన తర్వాత వెలిగించిన తర్వాత ఒక ఐదు చోట్ల గంధము పెట్టి మనం బొట్టు పెట్టడం, దీపాన్ని ఒక పువ్వు పెట్టడం, దీపాన్ని ఆరాధించడం.
వెలిగించిన తర్వాత పెట్టాలి బొట్టు.
వెలిగించిన తర్వాతనే బొట్టు పెట్టాలి.
బొట్టు పెట్టి గంధము పెట్టి ఆ పైన అక్కడ కుందులకు చేసి కుందుల దగ్గర ఒక్కొక్క పువ్వు పెట్టి దీపాలకు రెండింటికి నమస్కారం, దీపాలకు అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి ముందు దీపం.
ఓకే.
ఈ దీపం వెలిగించటం వల్ల ఏమిటి అంటే మనం ఎట్లా వెలిగించగలుగుతున్నాము? మనలో ఆత్మజ్యోతి అనేటువంటిది వెలుగుతూ ఉంటేనే కదా మనకు ప్రాణం, చైతన్యం అనేది ఉంటేనే కదమ్మా.
అవును.
ఆ శక్తి అనేటువంటిది ఏమిటి అంటే శక్తి అంటే కదలిక ఉండేటువంటి ప్రతి దాంట్లోనూ శక్తి ఉంది. ఆ శక్తియే అమ్మవారు అని చెప్పుకుంటున్నాం మనం.
కరెక్ట్.
ప్రతి దాంట్లో అమ్మవారు ఉందమ్మా, ప్రతి దాంట్లో అమ్మవారు ఉంది. ఆ దీపాలు అందుకే కదా వెలుగుతూ ఉన్నప్పుడు కూడా చైతన్యముగా వెలుగుతుంటాయి.
అవును.
ఆ చైతన్య జ్యోతి అనేటువంటిది అమ్మవారు. మనలో శక్తి, మనలో కదలిక ఉంది, ఆ కదలికనే అమ్మవారు. అందుకనే కదా అది మనం చేయాల్సింది. ముందు దీపాలకు రెండిటికి దీపాన్ని ఆరాధన, దీపాన్ని ఆరాధించడం. లేకపోతే దీపాలు పెట్టండి, దీపాలు పెట్టండి, దీపాలు పెట్టండి, రావుకాల దీపాలు పెట్టండి, లేకపోతే దీప మనకు కార్తీక మాసం దీపాలు పెట్టండి, లేకపోతే నెయ్యి దీపం పెట్టు. నెయ్యి దీపం పెట్టిన దానివల్ల ఏమొస్తుంది అంటే నెయ్యి దీపం పెట్టిన దాని వలన మనకు అద్భుతమైనటువంటి యోగాలు మనకు కలుగుతాయి దీపారాధన చేసిన దాని వలన.
ఓకే.
అందుకే దీపాలు వెలిగించండి అని చెప్పేది. దీపాన్ని ఆరాధించాలి మొదట. ఆ పెట్టి రోజు ముందు దీపాన్ని ఆరాధన ఆరాధించిన తర్వాత దీపాలకు వేసిన తర్వాత దేవుడికి అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. గణపతికి, గణపతికి అయిన తర్వాత మన దేవుడిని, ఇంటి దేవుడు.
ఆహాహా.
ఇది ప్రాసెస్. దీపాలకు లేదు, దీపం వెలిగించకుండా ముందు అంతా చేసి లాస్ట్లో దీపాలు చేసి ఏదో దీపం చేసినామంటే చేసినామని నమస్కారం అని చెప్పి పక్కకి వెళ్ళిపోవడం కాదు. దీపాలకు ఒక పువ్వు, దీపం దీపం సెమ్మెల దగ్గర ఒక పువ్వు పెట్టాలి. రోజు దీపాలు కడుక్కోవాలి. రోజు కడుక్కోకపోతే కనీసం మంగళవారం శుక్రవారం అన్నా కడగటం, రోజు తుడవటం దీపారాధన సెమ్మెలను. ఇది పద్ధతి.
మంగళవారం శుక్రవారం కడగాల గురుగారు?
కడుక్కోవాలి.
కానీ చాలా మంది పూజకు సంబంధించినవి మంగళవారం శుక్రవారం వద్దంటారు.
మంగళవారం శుక్రవారం కడగాలి.
ఓకే.
మంగళవారం కడగకూడదు.
ఆ
శుక్రవారం శుక్రవారం అమ్మవారికి అభిషేకం చేయడంలా దేవాలయాల్లో అమ్మవారికి శుక్రవారం అభిషేకం చేస్తున్నాము అంటే అర్థం ఏమిటి?
చేస్తున్నా
అమ్మవారిని కడుగుతున్నట్టు అభిషేకం చేస్తున్నాం కదా.
అవును.
శుక్రవారం శుక్రవారం అభిషేకం జరుగుతుంది అమ్మవారికి. మరి శుక్రవారం చేయమని ముందు రోజు అభిషేకం చేస్తున్నామా? లేదు కదా.
లేదు.
ప్రతి దాంట్లో ప్రతి వస్తువులోనూ అమ్మవారు ఉంది, అమ్మవారే సర్వము.
ఓకే.
కనుక కడగాల్సిందే. మంగళవారము శుక్రవారము తప్పకుండా దీపారాధన సిమ్మెలు కడుక్కోవాల్సిందే. దాంట్లో మళ్ళీ సందేహమే లేదు, నిస్సందేహంగా చెప్తున్నాను.
గురుగారు, శివుణ్ణి లయకారకుడు అని అంటూ ఉంటారు, ఎందుకని అంటారు గురుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ సృష్టి స్థితి లయ, సృష్టించేటువంటి బ్రహ్మ అంటే విధివ్రాత రాసేటువంటి వాడు, ఇలా ఇలా జీవించురా అని ఒక రాత రాయటం సృష్టికర్త అని బ్రహ్మదేవుడైతే, దాన్ని స్థితిగతులు కలిగించేటువంటిది శ్రీ మహావిష్ణువు. అందుకే ఆయన నిత్యము అలంకార ప్రియో విష్ణు. మనం ఎక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్నా ఎక్కడైనా కూడా విష్ణు ఆలయాల్లో ఎక్కువ చేసుకుంటాం. రామాలయం కానీ, కృష్ణుడి ఆలయం కానీ, గణపతి దేవాలయం కానీ, ఇలా ఆలయాల్లో, లేకుంటే మామూలుగా మనం ఫంక్షన్ హాల్స్ ఇవి చేసుకుంటాం.
అవును.
అక్కడ కూడా వెనకాల వెంకటేశ్వర స్వామి అమ్మవారిది పెట్టుకోవడము, గణపతిది పెట్టుకోవడం, ఇట్లాంటివి పెట్టుకుంటాం మనం.
అవునండి.
శివుడిది ఎక్కడ పెట్టుకోము, ఎందుకంటే శివుడు లయకారకుడు, లయం చేసేటువంటి వాడు శివుడు. అంటే స్థితిగతులు మామూలుగా కలగటానికి కావాల్సినటువంటి ఐశ్వర్య ప్రదాత ఆయనే. అనుకుంటే అంతా ఉంది అని, ఆ అంతా ఉంది అనేటువంటి దాంట్లోనే ఏమీ లేదు. రెండు ఆయనే, అదే మాయ, అదే అక్కడ లయకారకుడు. సహజముగా ఏమిటి అంటే దేహమే దేవాలయం అన్నాడు.
అవును.
ఈ దేహం దేవాలయం. ఈ దేహాలయము ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి, మన గ్రామములో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళి, ఆలయములో ఉండేటువంటి పవిత్రత అనేటువంటిది ఎంతో కొంత మనకు వచ్చేట్టుగా దైవ నమస్కారం చేసుకొని వస్తాం.
అవును.
ఈ దేహాలయం ఎప్పుడైతే దేహం అనేటువంటిది పూర్తి ఇదవుతుందో, ప్రాణం జీవుడు అనేటువంటిది ఎప్పుడైతే పోతాడో, ఎక్కడికి లయం కావాలి అంటే మరి లయకారకుడు మహాలయం. అందుకే మహాలయ పక్షాలు అనేటువంటి పదము కూడా వచ్చిన కారణం ఏమిటి అంటే, ప్రతి జీవి మనకు ఎనభై నాలుగు లక్షల జీవరాశులేమో ఉన్నాయి ప్రాణులు అని మనం చెప్పుకుంటున్నాం మనం.
అవును గురు.
ప్రతి ప్రాణిని ఏమాత్రము వీడు బీదవాడు, వీడు షావుకారి, వీడు ఉన్నవాడు, వీడు లేనివాడు, వీడు మహాజ్ఞాని పండితుడు, వీడు అభాగ్యుడు, వీడికి మందబుద్ధి గలవాడు అనేటువంటి తేడా భగవంతుడి దగ్గర ఉండదు. ప్రతివాడు బూడిద కావాల్సిందే, ప్రతివాడు పంచభూతాల్లో కలిసిపోవాల్సినటువంటిదే.
అవును.
ఈ పంచభూతాలకు ప్రకృతి ఇంకో రకంగా ఏమిటి అంటే పరమేశ్వరుడు లయం, తనలోకి లయం చేసుకోగలడు.
ఓకే.
మన వాళ్ళందరూ కూడా కొంతమంది గడప వరకు, కొంతమంది దీని వరకు వస్తారు. పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటే పెళ్లి కొడుకును పెళ్లి కూతురును వెనకాల వస్తుంటే అందరూ ముందు నడుస్తారు.
అవును.
చనిపోయిన తర్వాత శవం ముందు వస్తూ ఉంటే వెనకాల నడుస్తూ వస్తారు అందరూ. అంటే నువ్వు పో, నీతో పాటు మేమెందుకు వస్తాం, మేము ఎంతవరకు రావాలనో అక్కడ ఆగిపోతారు. వాళ్ళు ఆగడానికి అవకాశం ఉంది, శవం ఆగడానికి లేదు, అట్లాగే ముందుకు వెళ్ళిపోవటమే ఉంటుంది.
అవును.
ఎంత బంధువులైనా, రక్త సంబంధికులైనా, కడుపున పుట్టిన వాళ్ళైనా ఎంతవరకు అంతవరకే. కానీ పరమేశ్వరుడు పుట్టినప్పుడు ఉన్నాడు, లయం అయిన తర్వాత తనలోకి లయం చేసుకోగలడు కాబట్టి, లయకారకుడు కాబట్టి, ఆయనలోకి లయం అవుతున్నాము కాబట్టి మహాలయం అనేటువంటిది, మహా అనేటువంటి పదాలు మనం మూడు సార్లు వాడుతున్నాం. మహాశివరాత్రి నాడు మహాశివరాత్రిని వాడతాం.
అవునండి.
మహానవమి అనేటువంటి పదంలో సంవత్సరానికి వాడతాము. అలాగే మహాలయ పక్షం, మహాలయం అనేటువంటి మనం వాడతాం. ఈ మహాలయ అమావాస్య, మహాలయ పక్షాల్లో పరమేశ్వరుడు ఎవరెవరైతే చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రాణి, ఈ కులము, ఈ మతము అనేటువంటిది లేకుండా ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరికి తోచినటువంటిది వాళ్ళు చేసుకుంటారు ఈ పదహైదు రోజులు. ఆ చేసుకున్నప్పుడు పరమేశ్వరుడు నేను తీసుకుంటాను పర్వాలేదు తీసుకుని మన పెద్దలకు అనుగ్రహం ఇవ్వటము, తద్వారా మనకు అనుగ్రహం ఇవ్వటము జరుగుతుంది కాబట్టి.
ఓకే.
అందుకనే శివుడు ఏం చేస్తాడంటే శివాలయానికి వెళ్ళంగానే ముందు విభూతి పెట్టుకోరా, ఏదో ఒక రోజు బూడిదగాక తప్పదు.
అవును.
భస్మం భగవంతుణ్ణి స్మరించటం, అలా స్మరిస్తూ స్మరిస్తూ అలవాటు చేసుకుంటే ప్రతిరోజు నిద్రపోతుండు, ఏదో ఒకరోజు శాశ్వత నిద్రలోకి పోతావు. అలవాటు చేసుకో అంటే ఒక అలవాటు చేసుకోమని ఇచ్చినాడు.
వాస్తవం.
ప్రతిరోజు రేపు లేస్తాను అనేటువంటి ఆనందంతో ఏదో ఒక రోజు లేకుండా పోతావు నీకు తెలియకుండానే.
గ్యారంటీ లేదు. అవును.
అంటే అది ఆ రోజు నిజమైనటువంటి మేల్కొలుపు ఎప్పుడు అంటే జ్ఞానోదయం ఎప్పుడు అనేటువంటిది కావాలి మనిషికి.
ఓకే.
అందుకనే మనము ఆ దశలో చేస్తామో చేసుకోలేమో తెలియదు, ఆ శరీరము యొక్క పటుత్వం ఎలా ఉంటుందో తెలియదు చివరి రోజుల్లో.
అవును.
అందుకని ముందు నుంచే కొంచెం అలవాటు చేసుకో, చేయాల్సినటువంటి పనులు ఏమిటి, నీ కర్తవ్యం ఏమిటి అనేటువంటిది చేసుకో, తెలుస్తుంది అనేటువంటి మాటతో చెప్పి మనం చేస్తూ ఉంటాం ఇవన్నీ కూడా. ఇవన్నీ చేసుకోవడం వలన ఏమిటి అంటే మన తర్వాత తరం వాళ్లకు పుణ్యప్రదం. అందుకని ఈ మహాలయ పక్షం లయకారకుడు అంటే ఆయనలోకి లయం చేసుకోగలిగినటువంటి వాడి ధైర్యం. మనము చనిపోయే ప్రతివాడు కూడా ఎందుకు పరమేశ్వరుడిలోకి ఐక్యం కావటం కంటే వేరే కావాల్సింది ఏముంది?
అవును.
వేరే ఏం కావాలి? మనము కన బాగున్నంతసేపు దేవుడు కనపడలేదు, నీకు దేవుడు కనపడినాడా, నీకు కనపడినాడు, నీకు కనపడినాడు అంటే పోతే అందరికి కనపడతాడు దేవుడు.
<chuckles>
ఆయన దగ్గరికే పోయింటాం మనం, ఎక్కడికో పోము. అడిగేవాడు పోతాడు, అడిగించుకునేవాడు అక్కడికే పోతాడు. అడుగుతుంటారు, నీకు కనపడినాడా, నువ్వు ఎందుకు మొక్కుతున్నావు అని.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు అడిగే ప్రశ్నలన్నీ అప్పుడు వద్దొద్దంటే కూడా సరిగ్గా ప్రాణము పోతుంది, మనం మాట్లాడలేని పరిస్థితి, ఊరికే మన వాళ్ళని చూస్తున్నాము అనేటువంటి దృష్టితో ఎప్పుడైతే ఇలా చూస్తూ ఉంటామో వానికి యమభటులు కనపడతాడు, పరమేశ్వరుడు కనపడతాడు, ఖచ్చితంగా కనపడతారు.
ఆ! హ్మ్.
కానీ చెప్పలేడు, నన్ను యమభటులు రమ్మంటున్నారు, నేను పోతున్నాను, ఏం ప్రయాణమా ఏమన్నా, నాకు ఫ్లైట్ టికెట్ అయింది రమ్మంటున్నారు వాళ్ళు, కూర్చోమంటున్నారు అని చెప్పడానికి కాదు కదా.
చెప్ప
ఆ దశలో వాడికి మాటలు రావు, మాట్లాడలేడు.
హ్మ్.
అది చెబుతాము అనుకునేటువంటి లోపలే తీసేస్తాడు, ఇంకా ఇంకా నిద్రలోకి వెళ్ళిపోవటమే.
అంతే.
అది కొంతమంది కళ్ళు తెరిచే నిద్రపోవడమా, కళ్ళు మూసుకొని పడుకోవడమా అనేటువంటిది అది శాశ్వత నిద్ర అనే ఇంకా తర్వాత ఉండదు.
హ్మ్.
మళ్ళీ ప్రాణం అనేటువంటిది తీసి దేహం వేరు, లోపలున్న ప్రాణం వేరు, ఆత్మ అంతరాత్మ మనం అన్నీ చెప్పుకుంటున్నాం.
హ్మ్.
ఈ ప్రాణం అనేది తీసేసి మళ్ళీ ఇంకే దాంట్లోనూ ఇంకో దాంట్లోకి వేసేయడం అనేది జరుగుతుంది ఎప్పుడు కూడా.
హ్మ్.
అందువలన ఈ మహాలయం, మహాలయ పక్షం పరమేశ్వరుని లయకారకుడు అనేటువంటిది మనము చేస్తే, మనం ఎటువంటి ఆరాధన చేసినాము, పరమేశ్వరుని ఏ విధముగా మనం ఆరాధించుకున్నాము అనేటువంటి దాన్ని బట్టి నువ్వు చేసినా చేయకపోయినా ఆయన లయం చేసుకుంటాడు. ఆయనకేమి వీడు దుర్మార్గుడు చేయలేదు, వీడిని నేను ఎందుకు తీసుకోవాలి అనేది ఉండదు.
ఓకే.
అలా ఏం కాదు.
హ్మ్.
ఎప్పుడైనా ఎవరినైనా ఏ ప్రాణినైనా ఈ భూమి మీద చలనం ఉండేటువంటి ఏ ప్రాణినైనా ఆయనలోకి తీసుకోవాల్సింది ఆయనే తీసుకుంటాడు.
హ్మ్.
హాలాహలమే తీసుకున్నా అంట సముద్రంలో వచ్చినటువంటిది.
అవును.
ఈ మా ఇవాళ వీళ్ళది తీసుకోవడమే ఎంతసేపు, ఆయనే తీసుకుంటాడు.
హ్మ్.
కనుక ఆయనకు మహాదేవుడు, మహాశివుడు, మహాలయం అనేటువంటిది ఇప్పుడు ఈ మహాలయ పక్షాల్లో ఆయన పరమ సంతోషించేది ఏమిటంటే, అబ్బాయి ఎంతోమందిని చేస్తున్నారు కానీ కానీ అంటుంటాడు ఆయన. అందుకే ఆయన ఆయనకు పరమేశ్వరుడు అనంగానే ఆయన పుర్రెలు వేసుకొని ఆయన అట్లే ఉంటాడు. కపాలం, ఆయన కపాలం దీంట్లోనే కదా తీసుకుంటాడు.
హ్మ్.
మరి శ్మశాన వాటి ఆయన, ఆయన అక్కడ ఉంటాడు.
హ్మ్.
గుళ్ళో పెట్టి మనం పూజ చేస్తున్నాం అంటే అన్ని చోట్ల ఉంటాడు ఆయన, సర్వాంతర్యామిని మనం చేసుకుంటున్నాం.
అవును.
కానీ ఆయన వైకుంఠములో విష్ణు ఉంటే మరి ఇక్కడ చర్మం కట్టుకుని మరి ఇక్కడ శ్మశానములో పరమేశ్వరుడు ఉంటాడు.
హ్మ్.
కాబట్టి ఆయనలోకి లయం కావాల్సిందే ఎవరైనా కూడా. అందుకనే పరమేశ్వరుణ్ణి లయకారకుడు అనేటువంటి మాట. లయం అంటే ఏమిటి అంటే లీనమైపోవడము, లయమైపోవడం.
కలుపుకోవటం. హ్మ్.
ఏం రావాడు దాంట్లోకి వాడు లయం అయిపోయినాడు, వాడు లీనమైపోయినాడు, లయం అయిపోయినాడు అని మనం చెప్తున్నాం.
హ్మ్. నిమగ్నం అయిపోవడం.
నిమగ్నం అయిపోయినాడు వాడు, ఏమిరా వాడు ఏ ఈ లోకంలో లేడు, ఏ లోకంలోనే ఉన్నాడు, వాడు తన్మయ మనం అంటుంటాం ఇవన్నీ.
అవును.
అంటే తనలోకి తీసుకుంటాడు.
హ్మ్.
ఏ ప్రాణినైనా ఏం భేదం లేదు, కోటీశ్వరుడు కావచ్చు, రిక్షా దొక్కుకునేవాడు కావచ్చు, మనకున్న ఈ తారతమ్యాలు.
అవును.
అందుకని మామూలుగా పరమేశ్వరుని లయకారకుడు అనేటువంటిది ఎందుకంటున్నామంటే ఇందుకే అంటున్నామమ్మ. తనను పెద్దగా ఏమి ఇప్పుడు ఉన్నవాడు లేనివాడు అనేటువంటివి ఆ భగవంతుడి దగ్గర అలాంటివి ఉండవు. అందుకనే సమానమైన దృష్టితో చూస్తాడు భగవంతుడు ఎప్పుడు కూడా. ఒక ప్రాణి అంతే, ప్రాణిగా చూస్తాడు. మనకే ఇవన్నీ, వాడు ఉన్నవాడు, వీడు లేనివాడు, వీడు ఈ కులం వాడు, ఆ కులం వాడు, నన్ను తాకొద్దు నిన్ను తాకొద్దు అనేటివి మనం పెట్టుకున్నాం. అందుకని ఎవరు ఏదో తాకితే ఏదో అవుతుంది, ఏదో పోతుంది, ఏదో ఈ కులం వాడు, ఇవన్నీ మనకు పెట్టుకున్నటువంటివే కానీ మనము అల్పబుద్ధులు. అందుకనే బుద్ధి అల్పబుద్ధి అనేటువంటిది మనకు తెలుస్తుందమ్మా. అందుకని పరమేశ్వరుడు లయకారకుడు, అందువల్ల లయం అందరినీ తీసుకుంటాడు కాబట్టి ఆయనలోకి లయం అయిపోవడమే అంతే, దాని అర్థమే అది. జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.